Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సైన్స్ మెథడాలజీకి సంబంధించి టైప్స్ ఆఫ్ ఇవాల్యుయేషన్, మూల్యాంకనము, అందులో ఉన్నటువంటి రకాలు అనేటువంటి కాన్సెప్ట్ని నేర్చుకుందాం. సైన్స్ మెథడాలజీ ప్రకారం మనకు మూల్యాంకనం అంటే మూడు రకాలుగా ఉంటుంది. ఎన్ని రకాలు? మూడు రకాలు. లోప నిర్ధారణ మూల్యాంకనము, నిర్మాణాత్మక మూల్యాంకనము, సంగ్రహణాత్మక మూల్యాంకనము. బాగా గుర్తుపెట్టుకోవాలి, తెలుగులో గుర్తుపెట్టుకోవాలి, ఇంగ్లీష్లో కూడా గుర్తుపెట్టుకోవాలి. నిర్వహణ సమయాన్ని బట్టి మూడు రకాలుగా చేశారు. నిర్వహణ సమయం అంటే ఏంటి ఇక్కడ అంటే, ఏ టైంలో నువ్వు ఈ ఎవాల్యుయేషన్ అనేది చేయబోతున్నావు, చేస్తున్నావు, దాని ఆధారంగా మూడు రకాలు చేశారు. ఒకటి డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్, లోప నిర్ధారణ మూల్యాంకనము. రెండు నిర్మాణాత్మక మూల్యాంకనము, ఫార్మాటివ్ ఎవాల్యుయేషన్, దీన్నే రూపణ మూల్యాంకనం అని కూడా అంటారు. ఇతర పేరు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మూడవది సంగ్రహణాత్మక మూల్యాంకనము, సమ్మేటివ్ ఇవాల్యుయేషన్, దీన్నే సంకలన మూల్యాంకనం అని కూడా అంటారు. జాగ్రత్తగా మూడు మీరు రాసుకోవాలి, మూడు పేర్లు. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ చూడండి, లోప నిర్ధారణ మూల్యాంకనం అనగా డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్లో ఏం మ్యాటర్ ఉందో చూడండి. బోధన అభ్యసన ప్రక్రియ ప్రారంభించే ముందు విద్యార్థుల సామర్థ్యాలు, బలహీనతలను తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు నిర్వహించే మూల్యాంకనాన్నే లోప నిర్ధారణ మూల్యాంకనం అంటారు. ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళావు, స్కూల్కి వెళ్ళిన తర్వాత నీకు 5th class allot చేశారు, 5వ తరగతి. వెంటనే నువ్వు పుస్తకం ఓపెన్ చేసి చెప్పేయకూడదు. ముందు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకోవాలి. 5వ తరగతిలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది 6, 7 తరగతుల స్టాండర్డ్ని కలిగి ఉంటారు. కొంతమంది 3వ తరగతి స్టాండర్డ్గానే ఉంటారు. అంటే క్లాస్ 5ఏ కానీ వాళ్ళ స్థాయి మాత్రం 3వ తరగతి స్థాయిలో ఉంటారు. సో వాళ్ళ స్థాయిని, వాళ్ళ సామర్థ్యాల్ని, వాళ్ళ బలహీనతల్ని నువ్వు తెలుసుకోవాలి ఒక ఉపాధ్యాయుడిగా. అందుకోసం నువ్వు నిర్వహించే మూల్యాంకనాన్నే లోప నిర్ధారణ మూల్యాంకనము అంటారు. అర్థమైందా? ఇది basic information about diagnostic evaluation. రెండోది చూడండి, నిర్మాణాత్మక మూల్యాంకనము, ఫార్మాటివ్ ఇవాల్యుయేషన్. బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు, ఇది కీవర్డ్, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉండగా అప్పుడు ఉపాధ్యాయుడు నిర్వహించే మూల్యాంకనమే ఫార్మాటివ్ ఇవాల్యుయేషన్. విద్యార్థుల లోపాలు, అభ్యసన సమస్యలు తెలుసుకొని అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా సవరించే అవకాశం ఈ ఎవాల్యుయేషన్ ద్వారా ఉంటుంది. ఉపాధ్యాయుడు అవసరాన్ని బట్టి తన బోధనా విధానాన్ని మార్చుకునే వీలు కూడా ఈ ఫార్మాటివ్ ఎవాల్యుయేషన్ కల్పిస్తుంది. ఇది ట్రూ ఆర్ ఫాల్స్లో అడగడానికి 100% ఛాన్స్ ఉంటుంది. ఎలా అడుగుతాడు? నిర్మాణాత్మక మూల్యాంకనం అనేది ఉపాధ్యాయుడు తన బోధనా విధానాన్ని అవసరాన్ని బట్టి మార్చుకునేందుకు వీలు కల్పిస్తుంది. కరెక్టా కాదా అని అడుగుతాడు. కరెక్టే అని మీరు గుర్తించాలి. మరొక స్టేట్మెంట్ కూడా ఇస్తాడు. విద్యార్థుల లోపాలు, అభ్యసన సమస్యలు తెలుసుకొని ఉపాధ్యాయుడు అప్పటికప్పుడు సవరించే అవకాశము నిర్మాణాత్మక మూల్యాంకనం కల్పిస్తుంది అని అడుగుతాడు. True or false? Yes, it is true. ఇలా మనము నేర్చుకోవాలి. అర్థమైందా? నిర్మాణాత్మక మూల్యాంకనం అనేది బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతూ ఉండగా చేయబడుతుంది. ఓకేనా? తర్వాత ఇంకొంచెం మ్యాటర్ నేర్చుకుందాం. ప్రయోగశాల కృత్యం, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్ష, ఈ నాలుగు అనేవి ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్లో నాలుగు సాధనాలుగా ఉంటాయి. 4 tools of formative evaluation అంటారు. ఏంటి ఆ 4 టూల్స్? సైన్స్ ప్రకారం, సైన్స్ మెథడాలజీ ప్రకారం ప్రయోగశాల కృత్యం 1, రాత అంశాలు 2, ప్రాజెక్టు పనులు 3, లఘు పరీక్ష స్లిప్ టెస్ట్ అనేది 4. ఈ 4 మనము గుర్తుపెట్టుకోవాలి. మెథడాలజీ చదివేటప్పుడు నేను ఆల్రెడీ మీకు చెప్పాను, కామన్ ఏరియాస్ కొన్ని ఉంటాయి, స్పెసిఫిక్ ఏరియాస్ చాలా ఉంటాయి. కామన్ ఏరియాస్ అన్నిటికీ కామన్గా నేర్చుకోవాలి. స్పెసిఫిక్గా నేర్చుకునేటప్పుడు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఓకేనా? తర్వాత ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులకు స్వీయ మూల్యాంకనానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా స్టేట్మెంట్లో అడుగుతాడు. ఓకేనా? ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్లో అంటే నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులకు ఇద్దరికీ సెల్ఫ్ ఎవాల్యుయేషన్కి అవకాశం ఉంటుంది. True or false? Yes, it is true అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సెల్ఫ్ ఎవాల్యుయేషన్కి ఏది అవకాశం కల్పిస్తుందంటే ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్. తర్వాత లాస్ట్లో చూడండి, గతంలో నిర్వహించిన అంటే ఇంతకు ముందు ఎగ్జామినేషన్ సిస్టమ్ ఏ విధంగా యూనిట్ టెస్ట్లు, అసైన్మెంట్లు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్లీ ఇలా ఉండేవన్నమాట. దాని గురించి చెప్తున్నాడు. గతంలో నిర్వహించిన యూనిట్ పరీక్షలు, ఉపాధ్యాయులు యూనిట్ వారీగా నిర్వహించే సాధనా పరీక్షలు నిర్మాణాత్మక మూల్యాంకనానికి ఉదాహరణలుగా చెప్పవచ్చు. ఇది కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. నిర్మాణాత్మక మూల్యాంకనానికి ఉదాహరణలు చెప్పండి అంటే మీరు రెండు గుర్తుపెట్టుకోవాలి, యూనిట్ పరీక్షలు, సాధనా పరీక్షలు. ఇది గతంలో జరిగాయి యూనిట్ పరీక్షలు, సాధనా పరీక్షలు. ప్రస్తుతము ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్కి ఎగ్జాంపుల్ చెప్పండి అంటే FA1, FA2, FA3, FA4 అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ నాలుగు ఫార్మేటివ్ అసెస్మెంట్లు మనకు ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్లో ప్రస్తుతం ఉన్నాయి. మరి గతంలో జరిగిన వాటికి ఎగ్జాంపుల్స్ చెప్పండి ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ కంటే యూనిట్ పరీక్షలు, సాధనా పరీక్షలు అని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీలో కూడా దీని గురించి కొంచెం ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, అది కూడా నేను ఇక్కడ హైలైట్ చేశాను చూడండి. మిగిలిన మ్యాటర్ అంతా మనకు తెలిసిందే. రెండు కొత్త పాయింట్లు ఇక్కడ యాడ్ చేశాడు. నిర్మాణాత్మక మదింపుని రూపణ మదింపు అని కూడా అంటారు. ఇది దీనికి ఉన్నటువంటి అనదర్ నేమ్, నోట్ చేసుకోవాలి. మరొక లైన్ నేను హైలైట్ చేశాను. విద్యా సంవత్సరం అంతా జరిగే మూల్యాంకనం ఏంటి అని అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు, ప్రతి టీచర్కి తెలియాలి. విద్యా సంవత్సరం అంతా జరిగే ఎవాల్యుయేషన్ ఏది అని అడుగుతాడు. నిర్మాణాత్మక మూల్యాంకనము. అర్థమైందా? ఫార్మాటివ్ ఎవాల్యుయేషన్ అనేది సంవత్సరం అంతా జరుగుతుంది. Very very important concept. That's about formative evaluation. మనం ఇప్పటికే రెండు నేర్చుకున్నాం, diagnostic evaluation, formative evaluation. Next మూడోది సమ్మేటివ్ ఇవాల్యుయేషన్. దీంట్లో ఏం మ్యాటర్ ఉందో నేర్చుకుందాం. ఒక కోర్సు లేదా తరగతి లేదా నిర్దేశిత పాఠ్య ప్రణాళిక పూర్తయిన తరువాత విద్యార్థులు ఏం నేర్చుకున్నారో ఆ మొత్తాన్ని మూల్యాంకనం చేయడాన్నే సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటారు. సో డెఫినిషన్ ఇలాగే ఇస్తాడు మనకు. ఒక నిర్దేశిత పాఠ్య ప్రణాళిక పూర్తయిన తరువాత చేయబడే మూల్యాంకనాన్ని ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. సంగ్రహణాత్మక మూల్యాంకనము, సమ్మేటివ్ ఇవాల్యుయేషన్. ఓకే, దీనికి సంబంధించి ఇంకొంచెం మ్యాటర్ ఉంది చూడండి. టర్మ్ పరీక్షలు అంటే సెమిస్టర్ అంటాం కదా, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2, వార్షిక పరీక్షలు యాన్యువల్ ఎగ్జామినేషన్స్, ఈ రెండు కూడా సంగ్రహణాత్మక మూల్యాంకనానికి ఉదాహరణలు. Very very important. దాంతోపాటు ఉద్యోగ నియామక పరీక్షలు మరియు కోర్సు ప్రవేశాలకు నిర్వహించే ప్రవేశ పరీక్షలను కూడా సంగ్రహణాత్మక మూల్యాంకనానికి ఉదాహరణలుగా చెప్తారు. అంటే మనం ఎంట్రన్స్ టెస్టులు రాస్తాం కదా, ఎంసెట్, డీసెట్ ఇలాంటివన్నీ కూడా సంగ్రహణాత్మక మూల్యాంకనమే. దాంతోపాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, DSC, TET, ఈ ఉద్యోగ నియామక పరీక్షలన్నీ కూడా మనకు సంగ్రహణాత్మక మూల్యాంకనం కిందకి వస్తాయి. ఏది ఫార్మాటివ్ ఇవాల్యుయేషన్ కిందకు వస్తాయి, ఏవి సమ్మేటివ్ ఇవాల్యుయేషన్ కిందకు వస్తాయి, అది కూడా నేను మీకు ఈ క్లాస్లో చెప్పాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు దీని మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చాయో ఒకసారి గమనిద్దాము. ఇది మెగా DSC 2025లో వచ్చినటువంటి సైన్స్ మెథడాలజీ క్వశ్చన్. ఆంధ్రప్రదేశ్ నందు నిర్మాణాత్మక మూల్యాంకనం కొరకు ఉపయోగిస్తున్న సాధనాలు. ఇందాక మనం చూసాం గుర్తుందా? 4 టూల్స్ ఉంటాయి. ప్రయోగశాల కృత్యము, రాత అంశాలు, ప్రాజెక్టు పని, లఘు పరీక్ష. ఆప్షన్ 4లో ఉంది చూడండి. ప్రయోగశాల కృత్యము, రాత అంశాలు, ప్రాజెక్టు పని అండ్ లఘు పరీక్ష, స్లిప్ టెస్ట్. ఈ 4 కూడా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్కి టూల్స్ అని మనకు మెథడాలజీ బుక్లో చెప్పాడు. యాజ్ it ఈజ్గా క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది TET question, previous TET question. సాధారణంగా బోధన అభ్యసన ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చేసే మూల్యాంకనాన్ని గుర్తించండి అన్నాడు. బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతూ ఉండగా అంటే అది ఫార్మాటివ్ ఎవాల్యుయేషన్. బోధన అభ్యసన ప్రక్రియ పూర్తయిన తరువాత అంటే అది సమ్మేటివ్ ఎవాల్యుయేషన్. బోధన అభ్యసన ప్రక్రియ ప్రారంభించబడడానికి ముందు అంటే డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్, లోప నిర్ధారణ మూల్యాంకనం. Option 3 is the correct answer. Next మరొక క్వశ్చన్ చూద్దాం. సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క జ్ఞాన నిర్మాణానికి దోహదపడే మూల్యాంకనం ఏది? సంవత్సరం పొడవునా జరిగేది ఏంటి? Formative evaluation. Okay, ఎప్పటికప్పుడు విద్యార్థికి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తూ ఉంటుంది. ఉపాధ్యాయుడికి కూడా తన బోధనా పద్ధతుల మీద ఫీడ్బ్యాక్ అనేది ఇస్తూ ఉంటుంది. ఏది? Formative evaluation. అందుకే స్వీయ మూల్యాంకనానికి ఇక్కడ తావు ఉంటుంది ఫార్మాటివ్ ఎవాల్యుయేషన్లో. Option 3 is the correct answer for this question. తర్వాత ఈ కాన్సెప్ట్కి సంబంధించి లాస్ట్ క్వశ్చన్. బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు, during the teaching learning process, అప్పుడు నిర్వహించబడే మూల్యాంకనం ఏది అని అడుగుతున్నాడు. ఆన్సర్ ఏమవుతుంది? నిర్మాణాత్మక మూల్యాంకనం. ఇది మనకు సైన్స్ మెథడాలజీకి సంబంధించి 3 types of evaluation: diagnostic, formative and summative. ఏది ఎప్పుడు నిర్వహిస్తారు, దేనికి ఏది ఉదాహరణ, ఇది మనము ఎక్కువగా ఫోకస్ చేసి నేర్చుకోవాలి. Okay, I wish you all the best. Prepare well and we will connect in the next class. Bye.